ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం మీ కరతాల ధ్వంతో మీ కరతాల ధ్వను ఒక్కసారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం తెలుసుగా కోరుతున్నా పిలిచింది ప్రతి గడపా నీకే స్వాగతం అంటుంది ప్రతి మనసు నువ్వే గెలవాలి

స్వాగతం వస్తున్నావుల ముందుకి మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వాగతం స్వాగతం నగిరి నియోజకవర్గ ప్రజల తరఫున మీ కరతూ స్వాగతం తెలపండి

సాంగే పాండేశ్రీ మీ కరతాలు అదిగో ప్రీతమనేత రేపు ఆంధ్రప్రదేశ్కి కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం మీ అందరి కనతారా కోరుతున్నాం శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం చాలా జై తెలుగుదేశం జై చంద్రబాబు జై చంద్రబాబు జై చంద్రబాబు జై చంద్రబాబు జై చంద్రబాబు జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగుదేశం దయచేసి పూలు వేయకండి దయచేసి పూలు చల్లకండి

నియోజక ఉమ్మడి తెలుగుదేశం బీజేపీ జనసేన అభ్యర్థి శ్రీ గాలి భాను ప్రకాష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం చిత్తూరు జిల్లా చిత్తూరు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి శ్రీ ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం నేను మమ్మల్ని వెల్కమ్ చేస్తే మేము ఇప్పుడు మన చిత్తూరు పార్లమెంట్ ఉమ్మడి టిడిపి బీజేపీ జనసేన అభ్యర్థి శ్రీ ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలు లీడర్లు జనసేన కార్యకర్తలు లీడర్లు బిజెపి కార్యకర్తలు లీడర్లు మరియు మాజీ ముఖ్యమంత్రి గారు కాబోయే ముఖ్యమంత్రి గారు అన్నిటికంటే ఉన్నతమైన వ్యక్తిత్వం కాదు శ్రీ సార నారా చంద్రబాబు నాయుడు గారికి గారికి తర్వాత థామస్ గారికి నా నమస్కారాలు నేను ఇక్కడ నుంచి ఈ ప్రభుత్వ అరాచకాలు ఈ ప్రభుత్వం చేసిన ఈ ప్రభుత్వాలు చేసిన అరాచకాలు ఈ ప్రభుత్వాలు చేసిన అభివృద్ధి లేకపోవడం ఉద్యోగాలు లేకపోవడం తర్వాత బాబు గారిని హెరాస్ చేయటం కేసులు పెట్టి చూసి ఈ రాజకీయాల్లో వచ్చేదాం బాబుగారు ఆశీస్సులతో మీ ముందు ఎంపీగా నిలబడుతున్నాను సో మీ అందరికీ మరి ఒకసారి కొత్తగా చెప్తాను సో చిత్తూరులో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ నాకు తెలుసు పర్టికులర్గా నగరీలో చేనేత కార్మికుల ప్రాబ్లంలు తర్వాత వాళ్ళు ట్రేడర్స్ తోటి తర్వాత రా మెటీరియల్ తోటి ట్రేడర్స్ తోటి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు నాకు తెలుసు కాబట్టి వాళ్ళకు ఒక టెక్స్టైల్ పార్క్ లాంటిది ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ ల్యాండ్ ఇచ్చి ఉన్నారు దానిలో బాబుగారి సహకారంతో అది పెట్టడానికి ప్రయత్నం చేస్తాం అట్లాగే షుగర్ మిల్ కార్మికులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు భూసేసి దగ్గర దగ్గర ఆరు వేల కోట్లు డ్యూ ఉన్నది అవన్నీ కూడా బాబుగారు సీఎం అయితే ఖచ్చితంగా అవన్నీ రిలీజ్ చేస్తారు అలాగే ఇక్కడ వ్యవసాయదారులకు కానీ అన్నిటికీ బాబుగారు పరిష్కారం చూపుతారు అయితే మనం చేయాల్సింది ఏంటంటే బాబుగారిని సీఎం చేయాలి అది అయితేనే మనకి ఎన్ని సాధ్యం అవుతాయి బాబు గారు సీఎం అవ్వాలంటే మన భాను ప్రకాష్ గారికి యంగ్ ఎనర్జెటిక్ లీడర్ భాను గారికి మనం ఓటేయాలి అలాగే మా సమస్యలన్నీ చట్ట సభల్లో నిర్చాలంటే నాకు కూడా ఓటేసి మాకు గెలిపించండి లోక్సభలో నేను ఇక్కడ లోకల్గా భాను కలిసి సీఎం గారిని తీసుకుందాం మన సమస్యలు అన్నిటికీ స్పందిష్టం దొరుకుతుంది ఇప్పుడున్న రాజకీయం అన్నిటికీ ఒకటే దారి అత్యున్నతమైన అడ్మినిస్ట్రేటరు అత్యున్నతమైన సమర్థత కలిగిన చంద్రబాబు గారిని సీఎంగా చేసుకున్నాం ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరి ఒక నమస్కారం జై తెలుగుదేశం జై జనసేన జై బీజేపీ